మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. సో మనం ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్.
తర్వాత వచ్చినాయి, నైట్ వచ్చినాయి, అవి మధ్యాహ్నం వచ్చినాయి. మనం చెప్పొద్దా పదిహేడు తర్వాత వచ్చినాయి అన్న?
ఇరవై మూడు ఒకటి, ఇరవై ఆరు ఒకటి, ముప్పై ఒకటి, ఇరవై మూడు ఒకటి.
యాభై నాలుగు బస్సులు ఉన్నాయి కాడ.
రాధాకృష్ణ కాడ ఎవరి దగ్గర ఉంది? నేను ఉంచోన్నాడు.
సో క్వాలిటీ ఏదైనా కానీ సో మార్కెట్లో ఖచ్చితంగా కొనుగోలు అనేవి అయిపోతాయండి. సో డ్రైవ్ ఉన్నా లేకపోతే మెతకన్నా కానీ ఎట్లా ఉన్నా కానీ మార్కెట్లో వచ్చేసి మనకు కొనుగోలు అనేవి అయిపోతాయి. సో కాకపోతే రేట్ వేరియేషన్ అది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ధరలలో తేడా అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం తెచ్చే సరుకుని బట్టి ఉంటుంది. డ్రై ఉంటే ఒక రేట్ వస్తుంది, మెతకలు కనుక ఉంటే ఒక రేట్ వస్తుంది అనమాట. ఈరోజు పదిహేడో తారీఖు మూడో నెల అండి. సో మీరు చూస్తున్నారు ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. సో లాస్ట్ రోజు మార్కెట్ ఉన్నప్పుడు పంతొమ్మిది పదమూడు వేల తొమ్మిది వందలు జెండా పాట. దాని ముందు రోజు అండి పద పదమూడు వేల ఎనిమిది వందలు. సో రేట్ అనేది పద్నాలుగు వేలకి కొంచెం తగ్గిందనమాట. సో బస్తాలు కూడా ఈరోజు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట మార్కెట్కి. సో యాభై వేల బస్తాల పైన వచ్చాయి. బస్తాలు అనేవి తగ్గడం లేదు ఇంకా. అంటే మిర్చి ఇంకా స్టాక్ అనే రైతుల దగ్గర ఉందన్నమాట. అదేవిధంగా ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏ విధంగా ఉండబోతుందో ఇంకొన్ని నిమిషాల్లో మనం చూద్దాం. సో ఏడు గంటల ముప్పై నిమిషాలకి మన జెండా పాట అవుతుంది ఖమ్మం మార్కెట్లో.
అన్నా పద్నాలుగు వస్తాలా? పోదన్నా బండి గారు.
సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి అండి. లైక్ చేస్తే మీకు ఇంకా చాలామంది మన లైవ్కి అయితే జాయిన్ అవుతారు.
తిరిగి వస్తా ఆగు. ఈ గేట్లో ఉంటే అటు తిరిగి రమ్మన్నా.
లాస్ట్ వారంలో రెండు రోజులైతే మార్కెట్ అనేది డౌన్ నడిచిందండి. సో కొనుగోలు స్పీడ్ ఉన్నా కానీ మార్కెట్ అనేది డౌన్ అయిపోయిందనమాట. అంటే పద్నాలుగు వేలకు తగ్గింది జెండా ధర అనేది. అదేవిధంగా ఈరోజు చూడాలి మరి ఎంత అవుతుందో. ఇది మనం పదమూడో షెడ్, పదమూడో నెంబర్ షెడ్ మొత్తం నిండిపోయింది. అంటే షెడ్లన్నీ నిండిపోతున్నాయి. షెడ్లన్నీ నిండిపోవడానికి గల కారణాలు వచ్చేసి మనకు నైట్ వచ్చే వెహికల్స్ అన్ని షెడ్లోనే దింపుతున్నారండి. నైట్ వచ్చే ఏ వెహికల్ అయినా ఖచ్చితంగా షెడ్లోనే దిగుతాయి. మార్నింగ్ వస్తానే అడ్డల మీద దిగుతాయి అన్నమాట. ఒకవేళ మీ మీ బస్తాలనేవి అడ్డా మీద రావాలనుకుంటే ఖచ్చితంగా నైట్ ఒకవేళ తోలకాలు చేసినప్పుడు పదకొండు తర్వాత పెట్టుకుంటే మనకు అడ్డాల మీద దిగుతాయి. లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షెడ్లలోనే దిగుతాయి. మార్కెట్ మొత్తం ఫిల్ అయిపోతుందని షెడ్లలో నైట్ పూట నైట్ వచ్చే వెహికల్స్ అన్ని షెడ్లు కా ఫిల్ అయిపోయిన తర్వాతనే అడ్డాల మీద దింపుతున్నారండి. సో మిర్చి గ్రేడింగ్ చేయకుండా తీసుకొస్తున్నారు కదా, ఆ మిర్చి వచ్చేసి మనకు పదివేల నుంచి పదకొండు వేలు ఆ రేంజ్లో అయితే తీసుకోవడం జరుగుతుందండి. మిర్చి ఏరకుండా తీసుకొస్తాం కదా, అవి వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు. ఇంత ప్రైస్ అనేది నేను చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు చిన్న కాయ ఉంటే మాత్రం ఒక రేటు ఉంటుంది, పెద్ద కాయ ఉంటే ఒక రేటు ఉంటుంది. అట్లా కాయ సైజుని బట్టి దాంట్లో కూడా రేట్లు ఉంటాయండి. కాకపోతే పదివేలు పదకొండు వేలు అట్లయితే ఆ రేంజ్లో అయితే నడుస్తుంది. మిర్చి ఏరి ఏరకుండా అంటే మిర్చి గ్రేడింగ్ చేయకుండా తాలకాయ ఏరకుండా తీసుకొస్తాం కదా, ఆ మిర్చి వచ్చేసి పదివేలు పదకొండు వేలు ఆ రేంజ్లో నడుస్తుంది. అది కూడా మీ మిర్చి సైజు అంటే చిన్న సైజు ఉంటే ఒక రేటు ఉంటుంది, కాయ సైజు ఎక్కువగా ఉంటే ఒక రేటు ఉంటుందండి అట్లా. సో ప్రస్తుతం అయితే కూలీల కొరత ఉంది కాబట్టి రైతులకి అదైతే చెప్పడం జరిగిందండి.
సో ఈ సంవత్సరం వచ్చేసి రే మిర్చి రైతులకు వచ్చేసి షార్టేజ్ వచ్చేసి కూలీలేనండి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని అన్ని షెడ్స్ మొత్తం ఫిల్ అయిపోయాయి. <clears throat> So dry quality deluxe ఉంటే మాత్రానికి ఖచ్చితంగా ముప్పై ఐదు ముప్పై ఆరు రాస్తున్నారు డీలక్స్ ఉంటేనే. మీడియం బెస్ట్లో కనుక చూసుకున్నట్లయితే బెస్ట్లో కనుక చూసుకున్నట్లయితే పదమూడు ఆ రేంజ్లో నడుస్తుంది. మీడియం క్వాలిటీస్ వచ్చేసి ఇక పదకొండు వేల నుంచి స్టార్ట్ చేసి పదమూడు వేల లోపు.
డ్రైవర్తో యాభై ఆరు రూపాయలు, డ్రైవర్తో యాభై ఆరు రూపాయలు.
నీ నువ్వు బేరంగా ఏందా?
ఏ మొన్న మహేష్ దగ్గర పెట్టినాయా?
పన్నెండో నెంబర్ షెడ్, షెడ్ నెంబర్ పన్నెండు, అది వచ్చేసి పదకొండు అండి. పదకొండో నెంబర్ షెడ్, పన్నెండు, పదమూడు, తర్వాత పద్నాలుగు అన్నీ ఫిల్ అయిపోయాయి షెడ్లలో. సో గత వారం చూసుకున్నట్లయితే లాస్ట్ రోజు వచ్చేసి మనకు పదమూడు వేల తొమ్మిది వందలు అయితే జెండా పాట చేశారు. అంతకు ముందు రోజు వచ్చేసి మనకు పదమూడు వేల ఎనిమిది వందలు చేశారండి. సో ఈ నెలలో డిప్ అయిపోయింది, అంటే ఎంత తగ్గింది, పదమూడు వేల ఎనిమిది వందలే అనమాట. అది లోయెస్ట్ ప్రైజ్ ఈ ఈ నెలలో, మార్చి నెలలో నేను చెప్పింది. అదేవిధంగా ఈ రోజు జెండా పాట ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. సో ఖమ్మం మార్కెట్లో ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఒకటే లాట్కు జెండా పాట అనేది పెడతారు. సో ప్రతి మార్కెట్లో లెక్క కాదనమాట, అంటే ఈ మార్కెట్లో వచ్చేసి ఒకటే లాట్కి జెండా పాట అనేది చేస్తారు. అది ఎన్ని బస్తాల లాట్ అయినా కావచ్చు, పది కావచ్చు, ఇరవై కావచ్చు, యాభై కావచ్చు, వంద కావచ్చు. ఒకటే లాట్కి మనకు జెండా పాట అనేది పెడతారండి ఖమ్మం మార్కెట్లో.
అంకుల్ మరి పరిస్థితి బాగాలేదు అంకుల్, ఏంటంటే ఎడవుల్లో అన్న నేను నువ్వు మొత్తం పోతే ఎట్లా కట్టాలి అన్నాడు. నా దగ్గర అయితే ఐదు వందలు అయితే నా వల్ల
మార్కెట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను.
సో, ఇవి వచ్చేసి మొత్తం వెరైటీ అండి. చాలా రకాలుంటాయి. ఈ రకాలు ఏంటని మనకు తెలియదు. అంటే సీడ్స్ ఉంటాయి. సీడ్‌లో రకాలు ఏంటి, త్రీ ఫోర్ వన్ ఉంటాయి. లావు రకాలుంటాయి. చాలా రకాలుంటాయి. ఖచ్చితంగా ఈ ఇది ఆ రకం అనేది చెప్పలేమండి. సో, సెవెన్ థర్టీకి మనకు ఖమ్మం మార్కెట్‌లో జెండా పాట అనేది ఉంటుందండి. సో, ఆ జెండా పాట అయిన వెంటనే అయిన తర్వాతనే మనకు బేరాలనేవి తెలుస్తాయన్నమాట. అంతకుముందంటే ఎటువంటి బేరాలు అవ్వవు. సో, ఎంత పలుకుతుంది ఏంటనేది కూడా మనకు తెలియదన్నమాట. ఈరోజు వచ్చేసి దాదాపు ఒక యాభై వేల బస్తాల పైనే రావడం అయితే జరిగింది. <coughs> సో, మనం చూస్తున్నారు కదా, ఈ రూములు ఉంటాయండి ఎంట్రీ పాయింట్ అనేది. సో, ఈ ఎంట్రీ పాయింట్లలోనే మనకు ఎంట్రీస్ అనేవి చేపించుకోవాలి. మనకు ఇప్పుడు తొమ్మిదిన్నర దాటిన తర్వాత మొత్తం బేరాలు అయిపోయిన తర్వాత ఒక గుమస్తాకు వచ్చి ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది మనకి ఎంట్రీస్ చేపించుకుంటేనే టోటల్‌గా మనకి ఎన్ని బస్తాలు వచ్చాయని తర్వాత తెలుస్తుంది అనమాట. కాబట్టి అంతకుముందు ఎటువంటి ఆహ్, ఖచ్చితమైన నెంబర్ అనేది చెప్పలేమండి. ఒక ఏమంటాం అంచనా మాత్రమే అనమాట. ఇప్పుడు యాభై వేల బస్తాలా? సో, నైన్ థర్టీ, టెన్‌కి ఆహ్, లెవెన్‌కి ఆ టైంకి మాత్రం ఖచ్చితమైన నంబరింగ్ అనేది తెలుస్తుందనమాట మనకు.
అదేవిధంగా ఖమ్మం మార్కెట్ వచ్చేసి మన మిర్చికి చాలా ఫేమస్ అండి. సో తేజ మిర్చి ఖమ్మం ఏరియాలో దొరికే తేజ మిర్చి ఎక్కడా దొరకదనమాట. ఎందుకంటే ఖమ్మం మిర్చి మార్కెట్‌కి ఓన్లీ తేజ అరైవల్స్ ఎక్కువగా వస్తాయి మనకు. ఇంకా అది కూడా ఖమ్మం మార్కెట్‌కు దాదాపు ఐదు, ఆరు డిస్ట్రిక్ట్స్ నుంచి మనకు మిర్చి అనేది వస్తుంది. చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ నుంచి. మీరు చూసేది వచ్చేసి ఖమ్మం మార్కెట్. సో ఇది కూడా చాలా పెద్ద market. Delhi parties, Kolkata parties, అదేవిధంగా చాలా రాష్ట్ర కర్ణాటక నుంచి కావచ్చు. అంటే పార్టీస్ వస్తాయి కదా, చాలా స్టేట్స్ నుంచి వస్తాయి. అలాగే వేరే అదర్ కంట్రీస్ కూడా ఇక్కడ నుంచి లోడ్స్ వెళ్తాయి అన్నమాట మనకు. ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది వేరే కంట్రీస్కి. సో కొంతమంది వచ్చేసి మనకు ఖరీదు చేసిన తర్వాత వాళ్ళు కూడా గ్రేడింగ్ చేసుకొని డ్రై చేసుకొని మీడియం క్వాలిటీస్ తీసుకుంటే డ్రై చేసుకొని పంపిస్తారు వాళ్ళు. అన్న దాదాపు ఒక యాభై వేలు బస్తాలు అయితే దాటుంటాయి. మధువర్మ అన్న ఒక యాభై వేలు బస్తాలు అయితే దాటాయి. ఖచ్చితమైన అంకె అనేది మనం ఎప్పుడూ చెప్పలేమన్నా. సో వీడియోలో కూడా అదే చెప్పాను, ఇప్పుడు అదే కంటిన్యూ చేశాను. సో మనకు ఎంట్రీస్ అనేవి మొత్తం మనకు నైన్ థర్టీ తర్వాతే అవుతాయి బ్రదర్ మార్కెట్లో. ఈలోపు వచ్చే వెహికల్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మనకు ఖచ్చితమైన నెంబర్ అనేది టెన్ ఆ రేంజ్కి, టెన్ ఆ టైంకి తెలుస్తుంది అన్న. అంటే అంత స్టాకు అమ్మినా వస్తున్నాయని చెప్తున్నావు అంటే నాకు అర్థం కాలే. ఎక్కడిది అంటున్నావా? ఆ, పర్లేదన్నా, నువ్వు తెలుగులో కూడా టైప్ చేయి వీలుంటే నేను ఖచ్చితంగా తెలుగులో అర్థం చేసుకోగలుగుతాను. ఇది ఇక్కడ నాకు అర్థం అవ్వలేదు. ఎప్పటి వరకు ఏసీలో స్టాక్ అంతా. సో ప్రస్తుతం అయితే ఏసీలలో కూడా స్టాక్ గట్టిగానే ఉంది. ఈ సంవత్సరం కూడా గట్టిగానే పెడుతున్నారు. సో ధరలు పెరుగుతాయనే ఛాన్సెస్ ఉందని పెడుతున్నారన్నమాట. కానీ మనం ఖచ్చితంగా మార్కెట్ని అనాలిసిస్ అనేది చేయలేమన్నా. ఆహా, ఏసీలో ఎంత స్టాక్ ఉందని చెప్తావా? ఒక ఎయిటీ పర్సెంట్ మొత్తం ఫిల్ అయిపోయిందన్న. ఎయిటీ పర్సెంట్ ఏసీలు అన్నీ ఫిల్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఖమ్మం లోకల్లో మనకు ఏసీలు కూడా ఖాళీగా లేవు పక్కల.
ఎయిటీ పర్సెంట్ వరకు ఫిల్ అయిపోయాయి. ఇప్పుడు ఏదైనా కొంచెం మార్కెట్ ఆడే మహేష్ పద్నాలుగు వేలు అంటే ఇవాళ ఇంకా జెండా పాట అవ్వలేదు. సో జెండా పాట వచ్చేసి మనకు ఖమ్మం మార్కెట్ మీరు చూస్తున్నది తెలిసే ఉంటుంది. ఖమ్మం మార్కెట్లో ఏంటంటే మనకు సెవెన్ థర్టీకి అవుతుందన్న. సో మొన్న లాస్ట్ వీక్లో లాస్ట్ వీక్ అయితే మనకు పదమూడు వేల తొమ్మిది వందలు, అంతకు ముందు రోజు పదమూడు వేల ఎనిమిది వందలు అట్లా నడిచిందనమాట. మేబీ ఈరోజు పద్నాలుగు వేలు పెట్టచ్చు, చెప్పలేము అది కూడా. పద్నాలుగు వేలు పెట్టవచ్చు, లేకపోతే అదే పదమూడు వేల తొమ్మిది వందలు. అంటే మార్కెట్ అనేది నేను ఈ వీడియోలో చెప్పొద్దు. ఆ చిన్న విషయం ఏదైనా సరే అది పెద్ద ఇష్యూకి దారితీస్తుంది అనమాట. ఎందుకంటే నేను లైవ్లో చూస్తున్నాను కాబట్టి కో యూట్యూబర్స్ని ఎట్లా బెదిరిస్తున్నారు ఏంటనేది. ఖచ్చితంగా మేమేమైనా తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారన్న. సో ఇదైతే జరుగుతుందన్నమాట మార్కెట్లో. అంటే నేను వాళ్ళు సిండికేట్ అయ్యారు, లేకపోతే వాళ్ళు కొలాబరేట్ అయ్యి తీసుకుంటున్నారు అనే దాని మీద ఆ టాపిక్ మీద మాట్లాడినా కానీ ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. సో మా ఫ్రెండ్ ఒకడు ఇట్లే యాక్షన్కి గురయ్యాడనమాట. అతను కూడా మంచి యూట్యూబరే, దాదాపు ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బెదిరి బెదిరిస్తారన్న, ఖచ్చితంగా బెదిరిస్తారు. ఇప్పుడు ఆ విషయం మీద మాట్లాడితే బెదిరించి మీరు కూడా మార్కెట్కి రావద్దు అనే విధంగా అయితే చెప్తారు. కాబట్టి నేను అటువంటి టాపిక్స్ అయితే నేను ఏం మాట్లాడను. సిండికేట్ గురించి కానీ ఇంకేమైనా మార్కెట్ వర్గాల గురించి అయితే మనం మాట్లాడడానికి ఉండదన్న. సో ఖచ్చితంగా ఎవరో ఒకరు మనల్ని మానిటరింగ్ చేస్తూనే ఉంటారనమాట. సో దాదాపు యాభై వేల ప్లస్ బ్యాగ్స్ అయితే ఈరోజు రావడం జరిగింది. సో ఈరోజు జెండా పాట ఎంత చేస్తారు ఏందనైతే కొంచెం ఇంకా ఒక టెన్ మినిట్స్లో మనకు తెలిసిపోతుంది. సో ఈ లైవ్ సెషన్ ఎండ్ అయిపోయిన తర్వాత మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో అనేది వస్తుంది. ఆ వీడియో అనేది ఖచ్చితంగా మీరు సో ఈ లావు రకాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మార్కెటింగ్ చేసుకున్నట్టు ఉంటే కనుక ఇవి తీసుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్, పదమూడు వేలలో ఇచ్చేస్తున్నారు అనమాట. మరి అశోక్ బ్రదర్ హాయ్ అన్న. ఇవన్నీ లావు రకాలే. ఇప్పుడు మనకు ఇళ్ళల్లో కారానికి కావచ్చు, ఇవి వాడుకునే రకాలన్నమాట. ఇవి మీరు ఇక్కడ డైరెక్ట్ అంటే ఏం అవసరం లేదనమాట, మీరు వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు, డైరెక్ట్గానే తీసుకోవచ్చు. ఇక్కడ ఏవైతే అడ్డాలు ఉంటాయో డైరెక్ట్ వాళ్ళని కలిసి తీసుకోవచ్చు అనమాట. అక్కడ బేరం కూడా మనం అక్కడే మాట్లాడుకొని అక్కడే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బస్తా కావాలంటే బస్తా, కింటా కావాలంటే కింటా, లేకపోతే ఒక పది క్వింటాలు కావాలంటే <clears throat> పది క్వింటాలు అట్లా తీసుకొని మీరు బయట సేల్ చేసుకోవచ్చు అనమాట. అదే హోటళ్ళకి కావచ్చు, ఇంట్లోకి కావచ్చు, విడిగా కూడా ఇస్తారనమాట మనకు. ఈ మిర్చి మనకు లూజ్గా కూడా అమ్ముతారు బ్రదర్. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు, మనల్ని కాంటాక్ట్ అయినా ఏం కాదు, డైరెక్ట్ మీరు మార్కెట్కి వచ్చి తీసుకున్నా ఏం కాదనమాట. డైరెక్ట్ వచ్చేసేయాలి మనం. అయితే మనకు ఇది ఇక్కడ అడ్డా కనిపిస్తుంది. సో ఈ అడ్డా నేను షీట్ని కూడా చూపిస్తాను మీకు.
సో, అతను డైరెక్ట్ వచ్చి అతన్ని కలిసిన చంటి చేత హాయ్ బ్రదర్. లైవ్‌కి వస్తున్నందుకు అందరికీ thanks అన్న. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మనకు కొంచెం ఎటువంటి <clears throat> హ్మ్. ఎ ఎంతో అంత మీకైతే హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. అదేవిధంగా మన ఛానెల్‌లో మెయిన్ వీడియో వచ్చేసి జెండా కోట వీడియో అండి. అది కూడా వీడియో కూడా ఖచ్చితంగా ప్రతిరోజు అప్‌లోడ్ చేయడం జరుగుతుంది. అంటే పర్సనల్ రీజన్స్ ఏమైనా ఉంటే తప్ప ఖచ్చితంగా వీడియో అనేది అప్‌లోడ్ చేయడం కూడా జరుగుతుంది. చెప్పా కదా! మీరు వచ్చేసి దగ్గర వచ్చేసి మనకు లావు రకాలన్నీ అంటే ఇప్పుడు హోటల్‌లో కావచ్చు, ఇప్పుడు మనం ఇంట్లో వాడుకోవడానికి కావచ్చు, ఆ లావు రకాలు ఇక్కడ దొరుకుతాయండి. అక్కడ వచ్చి డైరెక్ట్ బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చనమాట. సో, ప్రస్తుతం అయితే మనకు పదమూడు వేలు ఆ రేంజ్‌లో నడుస్తుంది. అట్లా తీసుకొని ఎవరైనా సేల్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. బయటొచ్చేసి మనకు నూట అరవై, నూట యాభై అట్లా ఆ రేంజ్‌లో అమ్ముతున్నారనమాట. సో, ఇవన్నీ పనికొస్తాయండి. కేజీలు కూడా అమ్ముతారు లూజు. అది చాలా రేరు. రైతుల దగ్గర తీసుకుంటారనమాట. సో, అట్లా ఎవరైనా కావాలన్నా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. మనకు ఎటువంటి దాంట్లో కమిషన్, గిమిషన్ ఏం అవసరం లేదు. మీరు ఇక్కడికొచ్చినా లావులు విషయం వచ్చినా డైరెక్ట్ ఇక్కడే మనం తీసుకొని వెళ్ళిపోవచ్చనమాట. ఇక్కడ కూడా మీకు ఎటువంటి కమిషను ఏంటి ఉండదనమాట. ఇక్కడ మనకు లూజ్‌గా అమ్మేటోళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతిరోజు వస్తూనే ఉంటారు, తీసుకుంటూనే ఉంటారండి. సో, మనకిప్పుడు జెండా పట స్టార్ట్ అవుతుంది. సో, నేను ఈ వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. ఎప్పుడు ఎండ్ అవుతది ఏంటి తెలియదు. నేనైతే జెండా పట వచ్చే వీడియో, ఆ వీడియో వచ్చేసి మన ఛానెల్‌లో అప్‌లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కూడా చూడండి. మీకు ఈరోజు ఎంత పలికింది ఏంటనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో, వీళ్ళన్నీ బయట పార్టీసే అండి. వీళ్ళు వీళ్ళ.